ఇందుర్తిలో ఓపెన్ జిమ్ కు భూమి పూజ. ప్రజల ఆరోగ్యమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి తెలిపారు. మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో 5 లక్షల రూపాయలతో నిర్మించుకున్న ఓపెన్ జిమ్ కు అధికారులతో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఓపెన్ జిమ్లను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బహిరంగ ప్రదేశాల్లో పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఓపెన్ జిమ్లను నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. మండలంలోని 9 గ్రామాలకు ఒక్కో గ్రామానికి ఓపెన్ జిమ్ నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలను మంత్రి పొన్నం ప్రభాకర్ మంజూరు చేసినట్లు తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కు గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Indurthi special officer, MPDO, MPO Banda Rajasekhar, Indurthi గ్రామ కార్యదర్శి ఇనుకొండ వెంకటరమణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపూల నరేందర్ పటేల్, మాజీ sarpanch Pulluri Raju, sports authority committee Vennaraju, Mahender, doctor Rajender, Chintapula Sayanna, Burre Laxman, Rajaiah, మాజీ వార్డు సభ్యులు అంద సురేష్, చెల్పూరి విష్ణుమాచారి, సంపత్ కుమార్, ఒగులాపూర్ గ్రామశాఖ అధ్యక్షులు ఎండ్ర అనిల్, బొడ్డు ప్రశాంత్, ఫీల్డ్ అసిస్టెంట్ లక్ష్మి, పరశురాములు, మామిడాల.
చిగురుమామిడి మండలంలో ఇందుర్తి గ్రామంలో 5 లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ శంకుస్థాపన చేయడం జరుగుతున్నది. అంటే ముగ్గుపోసి ఈరోజు పని ప్రారంభం కోసం మిత్రుడు ఇక్కడ సురేష్ గారు మరి వాళ్ళ మిత్రుడు ఇద్దరు కలిసి ఇక్కడ సంపత్ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఫస్ట్ మనం మన మంత్రివర్యులు ఈ ప్రాంతం నుండి ఎప్పుడైతే గెలిచిండ్రో ఆ రోజే అందరి ముందు ఈ విలేజ్ అభివృద్ధి, ఇందుర్తి అభివృద్ధి అది నా సొంతం, నేను చేసి చూపిస్తా అని చెప్పి ఎక్కువ నిధులు ఇక్కడికే తీసుకొస్తా, ఇక్కడికే ఇస్తా అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ 9 జిమ్ములు ఈ మండలానికి శాంక్షన్ చేయించి అందులో మొదటిది చిగురు మన ఇందుర్తికి కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు సీసీ రోడ్లు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి, నేనున్న కాడ నా వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళలో నేను ఉండాలి అనే ఒక సంకల్పం కొద్దీ ఆహారాత్రులు ఆయన మీరు చూస్తున్నారు. ఎక్కడ నిద్రాహారాలు మాని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన ఎన్నో కలలు కంటున్నాడు. వాటిని సాకారం చేయాలని ఒక తపస్విగా ఆయన ఒక యజ్ఞం, ఆయన ఒక మాల వేసుకొని కూడా ఆ కాలధారలో కూడా ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా అలాంటి మహనీయులు, వాస్తవానికి చెప్పాలంటే ఆయన ఒక మహనీయతతోని ఇంత యొక్క సంకల్పం యజ్ఞంలాగా అభివృద్ధి, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆయన చేసినందుకు వారికి మేము చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈ ప్రాంతమే కాదు, ఈ ప్రాంతంతో పాటుగా తెలంగాణ మొత్తంలో ఎక్కడ ఇబ్బందులున్నా, ఎవరు అన్యాయానికి గురైనా, ఎక్కడ ఆక్రమణకు గురైనా వాళ్ళందరినీ గుర్తించి ఆ ప్రాంతాలను మళ్ళీ ప్రభుత్వ పరంగా తీసుకురావాలని హైడ్రా ఒక కమిటీని వేసి అక్కడ కూడా హైదరాబాద్లో కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఈ ప్రభుత్వ సొమ్మంటేనే పేదలది, పేదలకు ఉండాలి, పెత్తందారులకు కాదు, పెద్ద ఉన్న భూస్వాములకు కాదు, పెద్ద కార్పొరేట్ వ్యవస్థ కాదని అక్కడ కూడా కంకణం కట్టుకొని అక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి టీములో వీళ్ళందరూ మినిస్టర్ అందరూ కంకణబద్దులై మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి వారికి వెనుక ఉండి వెన్నుదండుగా ఉండి ఇంత మహత్ కార్యక్రమాన్ని వారు చేయడం కూడా జరుగుతుంది. అలాంటి వారికి మహాశక్తినిచ్చి అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో వారికి కూడా ఎనలేని శక్తినిచ్చి ఎవరికి ఎక్కడ కూడా వెను తిరగకుండా ఉండాలని దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంతా మేము వెనుకుంటాం. ఈ ప్రజలంతా వెనుకుంటారు. ఈ ప్రజలందరి హర్షధ్వానాలు వారు వెనుక ఉంటాయి కాబట్టి ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము చెప్తున్నాం. అలాగే మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ఇందుర్తి ప్రాంతంలో, ఈ హుస్నాబాద్ ప్రాంతంలో, పాత నియోజకవర్గం ఇందుర్తి, ఇప్పుడున్న హుస్నాబాద్ నియోజకవర్గ ప్రాంతంలో ఎక్కడైనా చెరువులు ఆక్రమణకు గురైతే, ఎలాంటి గవర్నమెంట్ భూములు ఎక్కడైనా ఆక్రమణకు గురైతే వాటిని గుర్తించండి, ముందు వారికి మా దృష్టికి తీసుకురండి, అధికారుల దృష్టికి తీసుకుపోండి ఘంటాపథంగా నిన్న కూడా చెప్పడం జరిగింది. మా చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మాజీ సర్పంచులకు, కాబోయే సర్పంచులకు, తాజా మాజీ అందరికీ మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఎక్కడైనా అన్యాయం జరిగితే, ఎక్కడైనా ఆక్రమణకు గురైతే దయచేసి మీరు ముందుండి ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళండి. మండల పార్టీ అధ్యక్షుడిగా నా దృష్టికి తీసుకొచ్చిన నేను సార్ దృష్టికి తీసుకెళ్ళి వెంటనే దాని యొక్క పరిస్థితులు ఏంటి అనేది నేను వారికి తెలియపరుస్తాను కూడా నేను చెప్తున్నా. అలాగే ఇప్పుడు చిగురుమామిడి మండల ప్రజలు కూడా మేము మీ ద్వారా ఒక విషయం చెప్తున్నాం. ఈరోజు అంటే మొన్నటి నుండి జరుగుతున్నాయి ఎవరి అయినా ఓటు నమోదు కార్యక్రమాలు ప్రతి గ్రామ పంచాయతీలో జరుగుతున్నాయి. దయచేసి ఓటు లేని వాళ్ళు, ఏదైనా పేర్లు తప్పుడు పేర్లు నమోదైన వాళ్ళు, దబ్బని ఏమైనా అడ్రస్ గల్లంతున్న వాళ్ళు వెంటనే వాళ్ళు సరి చేసుకోవాలి, ఓటు హక్కును కల్పించుకోవాలి. లేని వాళ్ళు ఖచ్చితంగా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ముఖ్య కార్యకర్తలు అందరూ ప్రతి వాళ్ళు బాధ్యతగా, ముఖ్యంగా గ్రామ శాఖ 17 గ్రామ శాఖ అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, Kisan cell, BC cell, SC cell, minority cell అందరూ కూడా భాగస్వాములై ఈ ప్రాంతంలో ఓటర్ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము మీ ద్వారా కూడా తెలియపరుస్తున్నాం. ఇంకొకటి, ఇంకొకటి, రైతులను అయోమయ పరిస్థితిలో తీసుకొస్తున్నారు, మోసం చేస్తున్నారు. ఎవరికైతే లబ్ధి చేకూరిందో, రైతు బంధు ఎవరికైతే వచ్చిందో వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు. వారు రైతు వేషంలో వస్తున్నారు. దయచేసి మీకు హెచ్చరిస్తున్నాం, మీరు రైతు వేషంలో రాకండి, రైతులను మోసం చేయకండి. మీ పార్టీ కండువా కప్పుకొని మీరు అది చేయండి. కానీ రైతులు నియంగా చాలామంది రైతులు వాళ్ళు నమ్మకంగా ఉన్నారు ఈ ప్రభుత్వం మీద. ఇప్పుడు కూడా కమిటీలు వేసిర్రు, ఆల్రెడీ అధికారులను కూడా పురమాయించారు, అధికారులు కూడా అదే పని మీద ఉన్నారు. మీరు వారికి అప్లికేషన్ పెట్టండి. మీకు ఏ ప్రాబ్లం ఎదురైంది, మీరు ఏమైనా ఆధార్ కార్డు తప్పున్నదా, బ్యాంకులలో ఏమైనా మోసాలు జరిగినా, బ్యాంకులలో దళారుల వ్యవస్థ బాగున్నది మీ అందరికీ తెలుసు. చిగురుమామిడి మండలంలో ఆ దళారులను గుర్తించి ఎవరికైతే ఎక్కువ వేయని వాళ్ళని రికవరీ చేపించి అన్ని రకాలుగా వాళ్ళని గుర్తించాలని మినిస్టర్ గారు వారికి పురమాయించడం జరిగింది. అధికారులు కూడా మీ ఇంటికి వస్తారు, మీరు వారికి రాసిస్తే ఆ అడ్రస్ పట్టుకొని మీ ఇంటికి వచ్చి మీకుండే సమస్యలన్నీ క్లియర్ చేసి వారం 15 రోజులలో మీకు డబ్బులు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇది నిరంతర ప్రక్రియ. రోజు రోజుగా వారం 15 రోజుల, నెల రోజులలో అందరికీ రైతులందరూ ఎవరో అదరే పడకండి. మీరు ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని మీరు చిన్నపుచ్చుకొని మీరు ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ప్రతి రైతుకు పడుతుంది. రైతుకు పడకపోతే మేమే మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి మీకు జరిగిన అన్యాయాన్ని తెలియపరుస్తాం. అందరికీ రైతు బంధు వచ్చే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా, సారీ, రుణమాఫీ, అందరికీ రుణమాఫీ జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. రుణమాఫీ కాలేదు అనే ఏ రైతు ఉండడు. దానిలో ఏదైనా మిస్టేక్ ఉంటేనే తప్ప ఏది కాదు. రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. దాని మీద అధైర్యపడకండి అని మేము రైతులకు కూడా చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము విన్నవిస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రజాపాలన వర్ధిల్లాలి! ప్రజాపాలన వర్ధిల్లాలి! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి!
మన గ్రామంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసినటువంటి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ గారికి ధన్యవాదములు తెలుపుతున్నాము. ఎందుకంటే ఎన్నో గ్రామాలు, 100 గ్రామాలలో మన ఇందుర్తిని ఎంచుకొని మన ఇందుర్తికే ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చినందుకు అతనికి కృతజ్ఞతాభివందనములు తెలుపుతున్నాము. అదేవిధంగా ఏ ఫండ్స్ వచ్చినా మన ఇందుర్తిని గుర్తుపెట్టుకొని మన ఇందుర్తికే ఎక్కువ నిధులు ఇస్తానని మాట ఇచ్చిండు. అదే మాట ప్రకారంగా నడుస్తున్నాడు కాబట్టి తప్పకుండా అతనికి హృదయపూర్వక నమస్కారములు తెలుపుచూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు నేను చాలా సంతోషంతో, కొంచెం ఆలస్యమైనందుకు నన్ను మన్నించగలరు. ఎందుకంటే నేను వేరే పని మీద పోయినా, దాన్ని క్షమించగలరని కోరుచూ, నాకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. తప్పకుండా ఏ కార్యక్రమానికైనా ముందుండే వస్తున్నాను. దాన్ని అన్యతగా భావించవద్దని మండల ప్రెసిడెంట్ను, మా కార్యకర్తలందరినీ కోరుచున్నాను.
ఇంకా ఇది పట్టినటువంటి యువకులైనటువంటి కొత్తగా సురేష్, సంపత్ గారికి ఎన్నో ఆటంకులు వచ్చినప్పటికీ వారికి ఇప్పించినాం. ఈ పనిని తప్పకుండా వాళ్ళు అతి తొందరగా చేసి అందరికీ ఆరోగ్యవంతులను మన గ్రామంలో ఉంటారు. తప్పకుండా దీనిని తొందరగా పని పూర్తి చేయాలి. వారం రోజుల లోపట్నే, ఇప్పుడు రాజన్న అన్నట్టుగా 5 రోజులలోనే చేస్తా అన్నట్టుగా వారంలో పూర్తి చేసి ప్రజలకు అందించవలసిందిగా కోరుతున్నాను. తప్పకుండా మీరు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన